Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనము, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ప్రియ విశ్వాసులారా, ఈరోజు దేవుడు ఎంతో శ్రేష్టమైన వాగ్దానము మనకు అనుగ్రహిస్తున్నాడు. మనము లోకంలో ఉప్పు కాదు, కానీ లోకమునకే ఉప్పుగా ఉన్నాము అని దృఢపరుస్తున్నాడు. దేవుని బిడ్డలుగా మనకెంత ఆధిక్యత ఉన్నదో చూసారా? ఉప్పు ప్రతి ఆహార పదార్థమును రుచిగా మారుస్తుంది. అదేవిధంగా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనము అందుబాటులో ఉండాలి. మరియు ఉప్పు ఆహార పదార్థములను శుభ్రము చేసి చెడిపోకుండా కాపాడుతుంది. ఆ రీతిగా ఈ యొక్క పాపభూయిష్టమైన లోకంలో, పాపంతో నిండి ఉన్న దుష్ట లోకంలో మనము చెడుగును తొలగించి జీవం గల దేవుని మాటలు వినిపించగలము. అనేకుల జీవితాల్లో కృంగుదలలో, నిరాశతో ఉన్నప్పుడు, జీవితం మీద విరక్తి కలిగినప్పుడు వారిని ఆదుకొని, ఆదరించి, వారితో నిలబడి దేవుని వాక్యము చేత వారిని నడిపించి మరియు వారికి ఊరట కలగజేయటకు, నిలబెట్టుటకు మనకు గొప్ప బాధ్యత దేవుడు అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆలోచించావా? ఇంత గొప్ప బాధ్యత దేవునికి ఇచ్చినప్పుడు చాలాసార్లు నేనే కృంగుదల్లో, బాధలో ఉన్నాను, నాకే సహాయం కావాలి, నేను ఇతరులకు ఏ రీతిగా సహాయం చేయగలను అని అనుకుంటున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త పది ఇరవై వచనంలో, పరిశుద్ధాత్ముడు తానే మనకు సహాయం చేసి మనల్ని బలపరిచి అనేకులకు సహాయపడే విధంగా ఆశీర్వాదంగా మారుస్తా అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ గొప్ప కార్యము మన ద్వారా జరగాలి అంటే ఈరోజు మన బాధ్యతను ఎరిగి దేవునితో నడుచుటలో, వాక్యం చదివి ప్రార్థన చేయటంలో, ప్రభువా ఏ రీతిగా ఈ బాధ్యత నేను నెరవేర్చలయ్యా అని దేవునితో ఒక తీర్మానం చేసుకుందామండి. అలనాడు దేవుడు తన శిష్యులకు ఈ వాగ్దానం చేశాడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఆ రీతిగా వారు జీవించారు, దేవుని గారు గొప్ప కార్యాలు జరిగించారు. ఈరోజు నీతో నాతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు లోకమునకు ఉప్పై ఉన్నావు, ఉప్పు సారం కలిగి జీవించు, అనేకులను దేవుని యొద్దకు నడిపించు అని దేవుడు సెలవిస్తున్నాడు. రండి కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని సెలవిస్తున్నారు ప్రభువా. ఉప్పు సారం కలిగి జీవించుటకు ప్రభువా, అనేకులను తండ్రి ఆదరించి ఓదార్చుటకు, రుచికరంగా వారి జీవితాలను ప్రభువా దుఃఖం నుండి ఆనందమునకు ప్రభువా మార్చుటకు మాకు నీ కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఆపదలో, అపాయాల్లో, నిరాశలో, కృంగుదలో ఉన్న వారిని ప్రభువా లేవనెత్తుటకు, వారి జీవితంలో ప్రభువా నీ మాటల చేత ఊరట కలిగించుటకు సహాయం దయచేయమని ప్రభువా, మీ యొక్క నీతి మార్గంలో, నిత్యజీవ మార్గంలో అనేకులను నడిపించే కృప ఈరోజు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, ఉపసారము కలిగి భూలోకంలో జీవించిన కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.